మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే. నేను ఒక కార్యం కోసం ప్రయత్నించాను. కృషి ఫలించింది, కార్యసిద్ధి కలిగింది. ఉబ్బి తబ్బిబ్బులైపోయాను. ఇంకో పని మొదలుపెట్టాను. అన్నీ విఘ్నాలే, ఫలితం శూన్యం. నిలువునా కుంగిపోయాను. ఇలా ఉండటం మంచిదేనా? సుఖదుఖాలు ఎదురైనప్పుడు నేను ఎలా ఉండాలి? నా ప్రహ్యుష్యేత్ప్రియం ప్రాప్య నోద్విజేత్రాప్యశ్చాప్రియం స్థిరబుద్ధి రసం మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. ఇది మీ మనస్సుకున్న బలహీనతను తెలియజేస్తుంది. ఇష్టసిద్ధి కలిగినప్పుడు ఉబ్బి తబ్బిబ్బులు కాకూడదు. ఇష్టం సిద్ధించినప్పుడు నీరు కారిపోకూడదు. రెండింటినీ సమభావనతో భగవత్ప్రసాదంగా స్వీకరించాలి. స్థిరబుద్ధితో, వివేకంతో, నిష్కామ కర్మయోగంతో ఉండే బ్రహ్మజ్ఞాని ఎల్లప్పుడూ పరబ్రహ్మ స్థితిలోనే ఉంటాడు. సుఖదుఖాలు కలిగినప్పుడు ఉద్రేకాలను పొందక శాంతితో ఉంటాడు.